ప్రార్థన వలననే కానీ ఇలాంటివి వదలిపోవుట అసాధ్యము అనే మాట అన్నాడు. చూస్తారా వచనం? చూస్తారా? చూడండి.
9వ అధ్యాయం 28వ వచనం. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతేమని ఏకాంతమున ఆయన అడిగిరి. అందుకు ఆయన ప్రార్థన
స్టార్టింగ్లో ఎందుకు వెళ్ళగొట్టలేకపోయారో ముందే చెప్పేశాడు, విశ్వాసము లేనందువల్ల. ఇప్పుడు వాళ్ళు అడగాల్సింది ఎందుకు, ఏం ప్రశ్న అంటే, ఆ దయ్యాన్ని ఎందుకు వెళ్ళగొట్టలేకపోయామని కాదు, మాలో విశ్వాసం లేకపోవటం ఏమిటి అని అడగాలి. విశ్వాసం ఉంటే అది పోయిద్ది, అది పోలేదు అంటే నీలో విశ్వాసం కొరవడింది. ఎందుకు కొరవడింది, మాలో విశ్వాసం ఎందుకు లేదు, ఆ మాట ఎందుకన్నావు ప్రభువా అని అడగాలి. వాళ్ళు ఇలా అడిగారు, మేమెందుకు వెళ్ళగొట్టలేకపోయాము? అప్పుడు ప్రభు అన్నాడు, ప్రార్థన వలననే కానీ ఇలాంటివి వదిలిపోవుట.
అసాధ్యము.
కింద పుట్టినోట్లో రాసుంది, ఉపవాస ప్రార్థన వలన, ఉపవాసము వలననే అన్నాడు. మన విశ్వాసాన్ని వృద్ధి పొందించుకోవటానికి భక్తి సాధనలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక కీలకమైన అంశం ఏంటంటే ప్రార్థనా జీవితం. తరచుగా ఉపవాసముతో గోజాడటం, ఒకవేళ ఉపవాసం ఉండే శక్తి లేకపోతే ప్రార్థనలోనైనా పెనుగులాడుతూ ఆ ప్రార్థనని మనం కొనసాగించినంత వరకు విశ్వాస బలం అనేది మనలో పెరుగుతూ ఉంటుంది. దీనికి దానికి లింక్ ఉంది. ప్రార్థన ఎప్పుడైతే మనలో తగ్గిపోద్దో, దేవునితో సహవాసం ఎప్పుడైతే మనలో తగ్గిపోయిద్దో, ప్రభావం తగ్గిపోయిద్ది. ఆ సంగతి సమస్యలు కల్పించే దయ్యాలకు తెలుసు. లేకపోతే దానికి ఎంత ధైర్యం? 9 మంది కలిసి మొత్తుకుంటే పోదా ఒక్క దయ్యం? ఆఫ్టర్ ఆల్ ఒక్క దయ్యం. కనీసం 9 మంది పట్టుకొని 2 గుద్దులు గుద్దినా చచ్చేది. అది చచ్చేదా, పిల్లడు చచ్చేవాడా? 9 మంది లెక్క చేయలేదండి. ఎందుకో తెలుసా? దాన్ని కదిలించగలిగేటువంటి ప్రభావం వాళ్ళ దగ్గర కనపడల దానికి. అది ఇచ్చాడు ప్రభు, కానీ వాళ్ళు దాన్ని కోల్పోయారు. ఆత్మలో చల్లారిపోయారు, విశ్వాసంలో ప్రజ్వలించటం మానేశారు. ప్రభు కార్యాలు చూసి మురిసిపోతున్నారు కానీ అరే రే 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 రే, మనం కూడా సాధన చేయాలి కదా, మనకు కూడా బాధ్యత ఉంది కదా, మనం కూడా దీని విషయంలో శ్రద్ధ నిలపాలి కదా అనే ఆలోచన వదిలేశారు. అందుకన్నాడు, నేను ఎంతకాలం మీతో ఉంటాను, ఎంతవరకు మిమ్మల్ని సహిస్తాను? నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు కూడా చేయాలి కదా. నేను తండ్రి దగ్గరికి వెళ్తా కదా, నేను వెళ్ళిపోయినప్పుడు మీరు కూడా చేయాలి కదా. ఇంకా బుద్ధిహీనంగా ఉంటే ఎట్లా అని చెప్పకనే చెప్పాడు. ఇక్కడ మనతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసము ప్రజ్వలించాలి, విశ్వాసము చల్లారిపోకూడదు. విశ్వాసం మనలో చల్లారిపోతే గుర్తుపెట్టుకో, నువ్వు అధికారం చలాయించాల్సినవి నీ మీద పెత్తనం చేయటం మొదలు పెడతాయి. అవి నీ మీద పెత్తనం చేయొద్దు. నువ్వే వాటి మీద అధికారిగా ఉండాలనుకుంటావా? అట్లయితే నీలో విశ్వాసపు అగ్ని చల్లారనియొద్దు, అది మండుతూ ఉండాలి. విశ్వాసాన్ని మనలో మండించి బతికించి ఉంచే ప్రక్రియ ప్రార్థన, ఇంకా ఉపవాస ప్రార్థన. ఈరోజు ఒకప్పుడు నీకు లోబడిన సమస్యలన్నీ ఈరోజు నీ మీద ఎగబడుతున్నాయి. ఒకప్పుడు నువ్వు శాసిస్తే కార్యాలు జరిగాయి. నువ్వు పోతా పోతా ఒక మాట పలికితే కార్యాలు జరిగాయి. నువ్వు మోకాళ్ళు నీ తండ్రి ఈ కార్యం చేయంటే అద్భుతాలు జరిగాయి. ఈరోజు జరగట్లేదు. కారణం, చల్లారిపోయావు. విశ్వాసంలో చల్లారిపోయావు, ఆత్మీయతలో చల్లారిపోయావు, దేవుని ప్రేమించుటలో చల్లారిపోయావు. ఇప్పుడు ఇవన్నీ తిరిగి పునరుద్ధరించబడాలి మన అందరిలో. అర్థమైన వాళ్ళు చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం గట్టిగా. ఆ తర్వాత పిల్లవాడి తండ్రి కూడా యేసయ్య ఆ మాటే చెప్తున్నాడు. వాడొచ్చి అంటాడు, ఆయన ఎంత మాట అన్నాడో చూడండి, నీ శిష్యుల వల్ల కాల, నీ వలననైనా ఏదన్నా అయితే నా బిడ్డని బ్రతికించు అన్నాడు. కడుపులో మండిపోయింది యేసయ్యకి. నీ వలనైనా అయితే అన్నావుగా, మరి నమ్ముట నీ వలన అయిద్దా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనన్నాడు. ఇక్కడ ఇద్దరికీ విశ్వాసాన్ని గురించే బోధించాడు. శిష్యులకు ముందు పాఠం నేర్పాడు. తర్వాత యేసు ప్రభుని శోధిస్తూ అడిగిన ఇతను కూడా ఒక మాట అన్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ప్రశ్నకు ప్రశ్న, వీణ్ణి బాగు చేయటం నీ చేతనైద్దా? బాగు చేయగలనని నన్ను నమ్మటం నీ చేతనైద్దా? అయితే చేస్తా.
అప్పుడు అన్నాడు, ఓ నమ్ముతున్నాను, నాకు అవిశ్వాసము కలగకుండునట్లు దయచేసి నా బిడ్డని బాగు చేయి. ఆ తర్వాత కార్యం జరిగింది. ఇక్కడ నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న మాట కూడా, నన్ను విశ్వసించటం నీకు చేతనైతే నీకు అడ్డుగా ఏది నిలవదు అని నాయన మాట్లాడుతున్నాడు. నాయన, నీకు అడ్డుగా ఉన్న పర్వతాలు, పర్వతాలాంటి సమస్యలు, పర్వతాలాంటి బలహీనతలు, పర్వతాలాంటి వ్యక్తులు, పర్వతాలాంటి దయ్యాలు ఏవైనా సరే నీ ముందు చదును భూమి అవ్వాల్సిందే. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? ఈరోజు స్పందనకి ప్రతిస్పందన. ఒక నిమిషం కూర్చొని మాట్లాడతాను. మ్యాటర్ ఇంపార్టెంట్, ఇది బ్రేక్ చేయకూడదు. ఏముందిలేని ముగిస్తే న్యాయం కాదు, నేను చెప్తాను. నేను కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, అందుకని వదిలేసే నేను సెట్ చేసుకుంటాను. Praise the Lord. దయచేసి అశ్రద్ధ చేయొద్దు, జాగ్రత్తగా వినండి. ఎంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నారు? ప్రార్థన చేసేదా వెళ్ళిపోతారా? వింటారా? వినండి. నీవు ప్రశ్నిస్తే ప్రభువుని, ప్రభువు కూడా ప్రశ్నిస్తాడు నిన్ను. ప్రభువా, వాడిని బాగు చేస్తావా? నీ చేతనైద్దా? నన్ను నమ్మటం నీకు చేతనైతే, నా శక్తిని విశ్వసించటం నీ చేతనైతే తప్పకుండా నీ బిడ్డకి నా శక్తి పనిచేసిద్ది, వాడు బతికిపోతాడు, బయటపడతాడు అన్నాడు, చేశాడు. ఈరోజు నువ్వు దేవుని ముందుకొచ్చి నువ్వు ఎదుర్కొంటున్నటువంటి శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యలను గురించి దేవుని అడుగుతున్నావు. దేవా, ఇది సాధ్యమేనా? పాడైపోయిన నా కుటుంబం తిరిగి కట్టబడటం సాధ్యమేనా? పాడైపోయిన నా పిల్లల జీవితాలు తిరిగి బాగుపడటం సాధ్యమేనా? పాడైపోయినటువంటి నా ఆత్మీయ జీవితం తిరిగి బాగుపడటం సాధ్యమేనా? నేను కోల్పోయిన వాటిని తిరిగి స్వతంత్రించుకోవటం సాధ్యమేనా? నా ప్రభు మాట్లాడుతున్నాడు, విశ్వాసంలో ప్రజ్వలించటం నీకు చేతనైతే మొత్తం సాధ్యమే.
విశ్వాసముతో నా సన్నిధిని గోజాడుట, ప్రార్థించుట, విశ్వాస బలం పొందుట నీకు చేతనైతే నాకు కూడా చేతం. ఏదైనా తిరిగి నేను బాగు చేయగలను. మొత్తం కోల్పోయిన యోబుకు తిరిగి రెండంతలుగా ఇచ్చాడని రాత్రి చెప్పాను నేను. మొత్తం కోల్పోయాడు, ఆస్తులు పోయినాయి, అంతస్తులు పోయినాయి, ఆరోగ్యం పోయింది, పిల్లలు పోయారు, మొత్తం కోల్పోయాడు, అన్నీ కోల్పోయాడు. కానీ నా దేవుడు తిరిగి నాకు మరలా నూతన స్థితి దయచేయగలడన్న విశ్వాసాన్ని మాత్రం పోనీలా. ముష్టి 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 చప్పట్లయి. అది దేవునికి స్తోత్రం. ముష్టేసినట్టు కొట్టొద్దు అని చెప్పి ముందే చెప్పా. పాయింట్ నీకు క్లిక్ అయితే కొట్టు, గట్టి కొట్టి సంతోషించి దేవుని మహింపరచు. యోబు కోల్పోయిన మొత్తం కోల్పోయాడు. కానీ అన్నిటినీ తిరిగి నా దేవుడు దయ చేయగలడో, నా పరిస్థితి మారిద్ది, నా బిడ్డల పరిస్థితి మారిద్ది, టోటల్గా నేను ఎదుర్కొంటున్న వాటన్నిటి నుంచి విడుదల పొందగలను, ఎందుకంటే నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఆయన చేస్తాడో అని విశ్వసించటం నీ చేతనైతే, ఆయన్ని గోజాడటం నీకు చేతనైతే, ఇక కొద్ది రోజుల్లోనే నా దేవుని కార్యాన్ని కళ్ళారా చూడకపోతే అప్పుడు అడుగు. ఒకటి కాదో, ఒకటి కాదో, కోకొల్లలుగా చూస్తావు నా దేవుని కార్యాలు. ఏ రేంజ్లో నమ్ముతావో, ఏ రేంజ్లో విశ్వసిస్తావో ఆ రేంజ్లో నా దేవుని కార్యాలు చూడకపోతే అప్పుడు అడుగు. చచ్చిపోదామని ఆలోచన చేస్తున్న వాళ్ళు మీలో కొంతమంది ఉన్నారు, విరక్తి చెంది, అప్పుల బాధలు తట్టుకోలేక, కుటుంబంలో పరిస్థితులు తట్టుకోలేక, కొంతమంది పిల్లలు లేరని గొడ్రాంటి బతుకు బతకలేక, అత్తమామలో భర్త ఈ దరిద్రపు దాన్ని చేసుకున్నాను, పిల్లలు లేరు ఈ గొడ్డుబోద్దానికి, దీన్ని వదిలి ఇంకొక దాన్ని చేసుకోవాలి నేను అనే మాటలు వింటా ఇంకా నేను ఎందుకు బతకాలని ఆలోచించే వాళ్ళు ఉన్నారు. కొన్ని భౌతికమైన సమస్యలను బట్టి ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తా కొంతమంది కృంగిపోయి ఉన్నారు. మానసిక సమస్యల చేత కొంతమంది అల్లాడుతున్నారు. నేను చెప్తున్నా, ఆ సమస్యలు ఏవైనా ఎంతటివైనా వాటిని మార్చి ఆశీర్వాదకరమైన కార్యాలు నా ప్రభు చేయగలడని విశ్వసించిన వాళ్ళందరి జీవితాల్లో వారి విశ్వాసం మేరకు కార్యాలు తప్పనిసరిగా జరుగుతాయి. నా దేవుడు చేస్తాడు, నా దేవుడు చేస్తాడు, నా దేవుడు చేస్తాడు. ఎంతమంది నమ్ముతున్నారో చేతులు ఎత్తండి. నువ్వు చావాల్సిన అవసరం లేదు.
నువ్వు చావాల్సిన అవసరం లేదండి. నీ కోసం పిచ్చిగా ప్రేమించి చచ్చిపోయిన వాడు ఉన్నాడండి, చచ్చి బతికిన వాడు ఉన్నాడండి నీకోసం. నువ్వెందుకు చావాలి పిచ్చిదానా? నువ్వెందుకు చావాలి పిచ్చోడా? నా దేవుడు లేడా? నా దేవుడు నీ పరిస్థితులు మార్చలేడా? కొంతమంది ఏడుస్తున్నారు. హాయిగా ఆనందంగా సాగిపోయే నా జీవితంలో నా కర్మలు తగులుకున్నాడు, కర్మలు తగులుకునే నాకు బంధకాలు తగులుకునే, దరిద్రం తగులుకుంది నాకు అని కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులను బట్టి కొంతమంది ఏడుస్తున్నారు. నేను చెప్తున్నాను, కృంగిపోవద్దు, విశ్వాసాన్ని చల్లారనీయొద్దు, విశ్వాసాన్ని మాత్రం కలిగి ఉండు, విశ్వాసాన్ని మాత్రం కలిగి ఉండు, దాన్ని చల్లారనీయొద్దు. ఆ పరిస్థితులు మారుతాయి, త్వరలోనే మారుతాయి, త్వరలోనే, త్వరలో, ఇంకా కొద్ది దినములలో, కొద్ది దినముల్లో, కొద్ది దినముల్లో, కొద్ది దినముల్లో నువ్వు నా దేవుని కార్యాలు బలంగా చూడబోతున్నావు. ఇదే నమ్మాడు యోబు. మొత్తం డబల్ వచ్చింది, మొత్తం డబల్ డబల్ పొందాడు. మరి విశ్వాస వీరుడు ఏందనుకున్నారు? మరి అభిషేకం పోగొట్టుకున్నాడు సంసోను. అయినా సరే నా దేవునికి నేను ప్రార్థిస్తే నా కన్నీళ్లు చూసి నా దేవుడు స్పందిస్తాడు. పడిపోయినా నా మీద కృప చూపుతాడు, నేను కోల్పోయిన అభిషేకాన్ని తిరిగి నాకు ఇస్తాడని విశ్వసించాడు. విశ్వాసం. కళ్ళు పోయినాయి, శక్తిహీనుడయ్యాడు. కానీ మీకు తెలుసా, కళ్ళు పోయి గుడ్డివాడయ్యాడు, శరీరంలో సత్తువ కోల్పోయి బలహీనుడయ్యాడు. కానీ విశ్వాస విషయంలో మాత్రం శాంసన్ బలవంతుడుగానే ఉన్నాడు. తన దేవుని మీద విశ్వాసం శాంసన్కి చావలా. మీకు తెలుసా, చివరికి సంసోన్ అనుకున్నదే జరిగింది. శత్రువులందరినీ హతం చేయాలి, ఒక్కమారే పగ తీర్చుకోవాలి, నాకు ఛాన్స్ ఇవ్వని ప్రార్థన చేస్తే దేవుడు అవకాశం ఇస్తే ఫిలిస్తీన్లు మొత్తాన్ని హతం చేశాడు. తన జీవితకాలం మొత్తం హతం చేసిన వారిని చూస్తే తను చివరి ఘట్టంలో హతం చేసిన వాళ్ళు ఎక్కువ మంది అని రాసింది లేఖనంలో. నేను చెప్తున్నా, అన్ని శక్తులు నీలో కోల్పోయినా వినా, అన్ని బలాలు కోల్పోయి బలహీనుడివై బలహీనురాలివై నువ్వు నిలిచినా విశ్వాసాన్ని మాత్రం కోల్పోవద్దు. విశ్వాసాన్ని బట్టి ప్రభు వైపు చూడు. నువ్వు కోల్పోయిన అభిషేకం మళ్ళా నీ మీదకి వచ్చింది, నువ్వు కోల్పోయిన బలం నీ మీదకి వచ్చింది.
బలం నీ మీదకి వచ్చింది.
నువ్వు గెలుస్తావు, గెలుస్తావు, నువ్వు జయిస్తావు,
గెలుస్తావు, నువ్వు జయిస్తావు, నువ్వు జయిస్తావు.
ఎంత జయిస్తావు తెలుసా?
ఎంత జయిస్తావు తెలుసా?
ఇన్ని సంవత్సరాలు నువ్వు పొందింది వేరు, ఇప్పుడు పొందబోయేది వేరు. కొట్ట కొట్టు అల్ప విశ్వాసి కూడా. ఇంకా డౌటా? అదొక్కటి కలిగి ఉండు నువ్వు చాలు. అందరూ పోయినా సరే, అందరూ వదిలేసినా సరే విశ్వాసాన్ని మాత్రం వదలద్దు. దేవుడు అడుగుతున్నాడు, మారిపోయిన నా పరిస్థితులన్నీ తిరిగి బాగుపడే పరిస్థితి కనపడట్లా, బాగుపడతాయా అంటే బాగు చేయగలను అని నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతున్నా. అయితే మారిపోయింది పో. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా, నిన్ను యేసయ్య మాటే నమ్ము సుమా. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా, మరచిపోడు నిన్ను యేసయ్య మాటే నమ్ము సుమా. మోసే భారం నువ్వు చేసే త్యాగం, మోసే భారం నువ్వు చేసే త్యాగం, ఎదురీతలన్నీ ఎదకోతలన్నీ చూసెను నా దైవం, చెయ్యునులే సాయం. చూసెను నా దైవం, చెయ్యునులే న్యాయం. మారుతుంది నీ జీవితము,
వేదన చెందకుమా, మరచిపోడు నిను యేసయ్య మాటే నమ్ము సుమా.
దేవునికి మహిమ, దేవునికి మహిమ, దేవునికి మహిమ. ప్రభువా, ప్రభువా, నీ ప్రశ్న, నీ ప్రశ్న, నా ఆత్మని నరకం నుంచి కాపాడగలవా? దేవుని జవాబు, బిడ్డా నమ్మి బాప్తిస్మం పొందగలవా? అది చెయ్యనులేయ్యా, అది చెయ్యను. అట్లయితే రక్షణ కష్టం. ఇంకా తాగాలంటున్నావుగా, డ్రమ్ములు డ్రమ్ములు తాగావు, తృప్తి తీరలా, ఇంకా తాగాలంటున్నావుగా, తాగిన కాడికి తాగు, లివరు పూర్తిగా స్మాష్ అయిన దాకా తాగు, తర్వాత ఎటుకుటి టికెట్ చించుతాను కదా, అప్పుడు వెళ్దు కానీ పాతాళానికి. మారొద్దమ్మా, నువ్వు మారొద్దు, ఇంకా ఇంకా 2-3 డ్రమ్ములు తాగాల నువ్వు, తాగు.
ప్రభువా, నా ఆత్మని రక్షిస్తావా? నరకం నుంచి నన్ను కాపాడుతావా? ఆయన జవాబు, మరి నమ్మి బాప్తిస్మం పొందుతావా? మారు మనసు పొందుతావా? ఆ పాత రోత జీవితాన్ని విసర్జిస్తావా? ఈరోజే చేస్తానయ్యా పని, ఇప్పుడే చేస్తానయ్యా పని, నా బ్రతుకును బాగు చేస్తావా? నా ప్రభు సమాధానం, నమ్మి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది నా బిడ్డ వై చూడు, అప్పుడు నేనేం చేస్తానో నీకు అర్థమైంది అని మాట్లాడుతున్నాడు. మరి ఈ రాత్రి అశేష జనవాహినితో నా ప్రభు మాట్లాడుతున్నాడు. నిన్ను రక్షించాలని నాకు ఆశగా ఉంది. శాపగ్రస్తమైన నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చాలని నాకు ఆశ ఉంది. ఇంతవరకు నీవు చేసిన పాపాలన్నీ నా రక్తంతో కడగాలని ఆశగా ఉంది. మనుషులు చీ చా, దరిద్రుడు, తాగుబోతుడు, తిరుగుబోతుడు, వ్యభిచారపోడు, దొంగ, చెడిపోయినోడు అని నా బిడ్డవైన నిన్ను నలుగురు నాలుగు మాటలు అంటుంటే నాకు బాధగా ఉంది. అలాంటిది ఇలాంటిది, చెడిపోయింది, పాపిష్టిది, పనికి మాలిందని నిన్ను నిందిస్తుంటే నా కుమారి నాకు బాధగా ఉంది. నా యందు విశ్వాసం ఉంచుతావా? చూడు, నీకోసం నేను ప్రాణం పెట్టాను. చూడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. చూడు, నా మాట విని నీవు నాకు లోబడితే నేను నిన్ను నూతన సృష్టిగా చేస్తాను. నీ కన్నీళ్లు తుడుస్తాను. ఏ నోళ్ళు నిన్ను తాగుబోతాడు, తిరుగుబోతాడు, పనికి మాలినోడు, పాపిష్టిది, పాపిష్టుడు అని తిట్టారో ఆ నోళ్లే నిన్ను పిలిచి, అయ్యా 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 వందనాలయ్యా, మా కోసం ప్రార్థన చేయవా అనేటట్టు చేస్తా.